మార్చి ఒకటవ తేదీన విజయవాడలో కాంగ్రెస్ పార్టీ నుండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి, తెలుగుదేశం పార్టీ నుండి, జనసేన పార్టీ నుండి అనేక మంది కార్యకర్తలు, లీడర్సు ప్రజాశాంతి పార్టీలో చేరడం మీరు చూశారు విజయవాడలో. మా జనరల్ సెక్రటరీ గారు పార్టీకి బిషప్ సత్య శీలన్ గారు అమెరికా నుండి వచ్చి రెండు సంవత్సరాలు ఈ పదహారు రాష్ట్రాల్లో ఆయన తమిళ అయినప్పటికీ కర్ కేరళ, కర్ణాటక, నార్త్ ఇండియా, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా ఇవి తిరిగి చక్కగా వర్క్ చేశారు. నేను నవంబర్లో వచ్చాను, ఆయన రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో సత్య గారు చెప్పారు న్యూయార్క్లో, దేవుడు మిమ్మల్ని రాజకీయాల్లో పిలుస్తున్నాడు, మీరు తప్పక ముఖ్యమంత్రి అవుతారు అని ఆయన చెప్పినప్పుడు నేను ప్రార్థించాను. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుండి అనేక వందల సార్లు మేము మాట్లాడుకున్నాం. నాతో పాటు ట్రంప్ గారి క్యాంపెయిన్లో ఎంతో తోడ్పడి అమెరికా దేశంలో అనేక రాష్ట్రాలు నాతో తిరిగారు. వెంటనే ట్రంప్ గారు గెలిచిన వెంటనే రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఐదున వచ్చే ఇక్కడ రెండు సంవత్సరాలైనా ఇక్కడ ఎక్కువ కృషి చేస్తున్నారు. నా భార్య పిల్లలందరూ అమెరికాలోనే ఉంటారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిని ఇక్కడ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో అనౌన్స్ చేసాం. జనవరి ఆరు వరకు నేను ఢిల్లీలో ఉండి కపిల్ సిబాల్ గారు, అహ్మద్ పటేల్, రాహుల్ గాంధీ గారు పిలిచిన ఆహ్వానం మేరకు పొత్తుల విషయం, థర్డ్ ఫ్రంట్ విషయం, సెక్యులర్ ఫ్రంట్ విషయం మాట్లాడుకొని వచ్చి జనవరి ఏడున విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎంపీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నామని అనౌన్స్ చేసిన నాటి నుండి ఈరోజు వరకు మీడియా మిత్రులు, మీడియా ఓనర్సు చక్కగా రిపోర్ట్ చేస్తూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కేఏ పాల్కి ఒక ఛాన్స్ ఇద్దామని అన్ని వర్గాల వారు హృదయపూర్వకంగా నాకు సపోర్ట్ చేసినందుకు నేను ఎంతో కృతజ్ఞున్నై ఉన్నాను. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. Praja Shanthi party అన్ని సర్వేల్లో, మీ media survey, private survey, political survey, అన్ని పార్టీల సర్వేలో నూటికి ముప్పై ఐదు నుండి నలభై ఎనిమిది శాతం మాకు ఓట్లేస్తారని, మిగతా తెలుగుదేశం పార్టీకి పదిహేడు పద్దెనిమిది శాతం, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి అయితే కేవలం పదిహేను శాతం, నిన్న నిన్న సర్వేలో పద్నాలుగు శాతం, జనసేన పవన్ కళ్యాణ్ పార్టీకి ఐదు శాతం కంటే తక్కువ రావడం, ప్రజాశాంతి పార్టీకి ముప్పై ఎనిమిది నుండి నలభై ఎనిమిది గత పది రోజుల్లో మరలా ఓట్ బ్యాంక్ పెరగడం, అది మీడియా మిత్రులు, మీడియా ఓనర్సు, అంతేకాకుండా ప్రజలు ఒక్క ఛాన్స్ కేఏ పాల్కి ఇద్దాం, ఒక్క ఛాన్స్ ప్రజాశాంతి పార్టీకి ఇద్దాం, ఒక్క ఛాన్స్ హెలికాప్టర్కి ఓటు వేద్దామని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అయితే Praja Shanthi party నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను కేవలం టీ మాత్రమే తాగుతాను, మీరు దయచేసి నన్ను టీ తాగనివ్వండి, వెంటనే నేను సబ్జెక్ట్లోకి వస్తాను, ఇంటరప్ట్ చేయకండి. కప్పుతో ఎందుకు తాగుతున్నానంటే మీకు తెలుసు, కప్పు సింబల్ లేవు కనుక గాజు పగిలిపోద్ది కనుక. దయచేసి పగిలిపోయిన గ్లాసు గురించి నాతో మాట్లాడనివ్వకండి. తమ్ముడా రా అన్నాను, తమ్ముడు రావాలని సిద్ధంగా ఉన్నాడు, మీరు యుద్ధం పెట్టకండి. Praja Shanthi party ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేయడం ఖాయం. చిన్న చిన్న పార్టీలు ఏమైనా వస్తే మార్చిలో మార్పులు, ఏప్రిల్లో సునామీ అన్నాం, మేలో మహిమ అన్నాం. అన్ని సర్వేల ప్రకారం ముప్పై రెండు ముప్పై ఐదు నుండి నలభై ఎనిమిది శాతం అంటే దాదాపు వందలో నలభై మంది యాభై మంది ప్రజాశాంతి పార్టీకి, బడుగు బలహీన వర్గాల పార్టీలకి గెలిపిద్దామని నిర్ణయంకి వచ్చేశారు. అయితే ఇప్పుడు బిషప్ గారు జనరల్ సెక్రటరీగా ఉంటూ అనేక మంది వందల మంది పార్టీలో చేరడం మీరు చూశారు. నలభై ఐదు వేల మంది ఆన్లైన్లో ఆంధ్రప్రదేశ్లో కో కోఆర్డినేటర్గా, ఇంకా ముప్పై మూడు వేల మంది తెలంగాణలో కో కోఆర్డినేటర్గా చేరారు. కొన్ని లక్షల మంది చేరుతూనే ఉన్నారు. దాదాపు మూడు వేల మంది యాస్పిరెంట్స్గా, ఈరోజు ఒక పదమూడు మంది ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి యాస్పిరెంట్స్గా వచ్చారు. మా స్టేట్ కమిటీతో, స్టేట్ కోర్ కమిటీతో మీటింగు ఉదయం పదకొండు నుండి ఇప్పుడు దాదాపు ఐదు గంటల వరకు మీటింగ్ జరిగింది. నాకు రైట్ సైడ్ కూర్చున్నది ప్రొఫెసర్ జాకబ్ శాస్త్రి గారు, పది మంది స్టేట్ కోర్ కమిటీ మెంబర్స్ రేపటి నుంచే జిల్లాల వారీగా వెళ్ళి టూర్ చేస్తున్నారు. దాన్ని ప్రొఫెసర్ జాకబ్ శాస్త్రి గారు లీడ్ చేస్తున్నారు. ఏ పార్టీలు గెలవని తెలిసిపోయింది. ముఖ్యంగా జగన్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందని తెలిసి మా హెలికాప్టర్ సింబల్ ఆపాలి అని, హెలికాప్టర్కి ఫ్యాన్కి తేడా తెలియదు ప్రజలకి. అంటే ఈ జగన్కి మతిపోయిందని అదే రుజువు. ఓడిపోతాడని అర్థమైపోయింది. ఓడిపోయాడంటే మా పార్టీ ఓట్లన్నీ హెలికాప్టర్కి పడిపోయావని చెప్దామని ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చి హెలికాప్టర్ను ఫ్యాను ఒకలాగే ఉంటుందండి అంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళ ఓట్లు పడవని. వైసీపీ పార్టీకి జగన్ పార్టీకి ఓట్లు పడవు. నూటికి తొంభై తొమ్మిది శాతం క్రైస్తవులు, దళితులు, బడుగు బలహీన వర్గాలు ఆయన్ను విడిచిపెట్టేశారు ఆల్రెడీ. విజయమ్మ ఒక దైవజనురాలు. Praja Shanthi party ఏకైక బడుగు బలహీన వర్గాల పార్టీ, అవినీతి లేని పార్టీ, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ. ఒక సంవత్సరంలో గెలిపించిన ప్రతి నియోజకవర్గంలో హాస్పిటల్ కట్టేసి కంప్లీట్ చేసేస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం. మా మేనిఫెస్టో వీలైతే రేపే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు, మీరు రాహుల్ గాంధీ కలవడం ఏంటి, మరలా జగను జగను రాహుల్ గాంధీ కలవడం ఏంటి అంటే ఇక్కడ మీరందరూ ఓడిపోతారని మహాగఠబంధనం, దాన్ని ఏమంటారు మహాకూటమి. అంటే తెలంగాణలో మహాకూటమి నాలుగు పార్టీలతో జగన్ కేసీఆర్ గారిని కలవడం ఏంటి? నిన్నటి వరకు Chandrababu Naidu గారు బీజేపీకి మిత్రులు. అంటే వీళ్ళందరూ ఒకటని ఇక్కడే అర్థమవుతుంది. కానీ వీళ్ళందరూ కలిసిన మన ఓట్ బ్యాంక్ తీలేరు. నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు హెలికాప్టర్లో తిరుగుతా, బై రోడ్డు తిరుగుతా. హెలికాప్టర్లు క్యాన్సిల్ చేస్తే మోటార్ బైక్ మీద వెళ్తా, ఇంకా లేదంటే ఆటో రిక్షాలు వెళ్తా, ఎండోవర్లు వెళ్తా, బస్సులో వెళ్తా. నన్ను మాత్రం ఎవరు ఆపలేరు. ఈ ప్రజాశాంతిని ఎవరు ఆపలేరు. ఇంటింటా శాంతి, ఇంటింటా అభివృద్ధి, ఇంటింటా ఇంకా రైతులు ఒక్కరు ఆత్మహత్య చేసుకోరు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో Praja Shanthi party గెలిచిన తర్వాత. ఇప్పుడు Chandrababu Naidu గారు లెటర్ ఇస్తే ట్రంప్ గారిని ఏప్రిల్ ఇరవై లోపుని తెస్తానని చెప్పా. కేసీఆర్ గారు ఎక్కడికి, విజయవాడ కానీ వైజాగ్ కానీ. కేసీఆర్ గారు లెటర్ ఇస్తే హైదరాబాద్, మోదీ గారు రమ్మంటే ఢిల్లీ. కానీ ఢిల్లీ తెస్తే మనకు లాభమే ఉంది. Respected honourable President Trump, you are most welcome to Andhra Pradesh. Doctor Paul assures that you will come, we will host you అని ఒక్క ఒక్క సెంటెన్స్ లెటర్ రాసి ఇవ్వండి. నేను ఏడు రోజుల్లో ట్రంప్ గారి డేట్ కన్ఫర్మ్ చేస్తా.